ఉద్యమకారుల జేఏసీతో ఉద్యమకారుల జేఏసీతో సాగిపోదమా మనం కలిసిపోదమా ఉద్యమకారుల జేఏసీతో. తెలంగాణ రాష్ట్రముకై పోరాడిన యోధులలో, అరే తెలంగాణ రాష్ట్రముకై పోరాడిన వీరులను మదిలోన తలుచుకొని జేఏసీలో చేరుదామా. మదిలోన తలుచుకొని జేఏసీలో చేరుదామా. సాగిపోదామా మనం కలిసిపోదామా ఉద్యమకారుల జేఏసీతో. ఉద్యమకారుల తెలంగాణ రాష్ట్రముకై ఆటపాటలు పాడిన, తెలంగాణ రాష్ట్రముకై ఆటపాటలు పాడిన ఉద్యమ కళాకారుల ఏకమై కదులుదాము. ఉద్యమ కళాకారుల ఏకమై కదులుదాము. ప్రతి పల్లె ఆహా ప్రతి పల్లె గుండెల్లో గడప గడప తట్టుదాము. ప్రతి పల్లె గుండెల్లో గడప గడప తట్టుదాము. ఉద్యమకారుల కళాకారుల ఉద్యమ కళాకారుల పాటలను తెలుపనీకి రాజ్యం ఏ రా- ఆహా! ఏ రాజ్యం ఏ పాలన ఏలినా కానిరా. అరే ఏ రాజ్యం ఏ పాలన ఏలినా కానిరా. అరే తెలంగాణ కోసం పాటలెన్నో పాడినా, బతుకు తెరువు కోసం పోరు పాట. నిబద్ధత, నియంత్ర నిబద్ధత నిత్య సంఘ నిత్య సంఘ పోరులోన. అరే మాటంటే మాట తప్ప నీ ఉద్యమ బాటలారా. మళ్ళీ మళ్ళీ పోరు పాట చేసి కలుగురా.
ప్రియమైన అక్కలకు, చెల్లెళ్ళకు, నా తోబుట్టువులకు, మా మహిళలందరికీ కూడా పేరు పేరున మా కళాకారుల వందనాలు. మా ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున మా అక్క చెల్లెళ్ళ గురించి ఒక చిన్న పాట. ముందుగా ఆర్పిసి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఆర్పిసి ఛానల్కు మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతూ ఒక చిన్న పాట.
ఈరోజు ఆడపిల్ల అనగానే మనము చాలామంది కడుపులోనే చంపేస్తున్నటువంటి సందర్భం. అదే మగపిల్లగాడు అయితే మంచిగా ఆమెను సాగుతున్నటువంటి సందర్భం. ఆడపిల్ల లేనిదే ఈ లోకం ఎట్లుంది, ఆడపిల్ల లేనిదే ఈ ఈ చరిత్ర ఎట్లా వచ్చింది అనేది మనం గమనించుకోవాలి అని చెప్తూ ఆ ఆడపిల్ల పైన ఒక చిన్న పాట. కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ. కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ. ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి, ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి, ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి, ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి లాలించి పెంచావే అమ్మా, నన్ను లాలించి పెంచావే అమ్మా మాయమ్మ. కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ. పట్టు చీర నాకు తెచ్చి వాళ్ళకు పారాని పెట్టి, కట్టు చీర నాకు తెచ్చి కాళ్ళకు పారాని పెట్టి ఇల్లాల్ని చేశావే అమ్మా, నన్ను ఇల్లాలిగా పంపావే అమ్మా మాయమ్మ. కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ.
అత్తమామగారేమో చిత్రహింస పెడతారే, అత్తమామగారేమో చిత్రహింస పెడతారే, అత్తమామగారేమో చిత్రహింస పెడతారే, అత్తమామ
గారేమో చిత్ర
హింస పెడతారే. ఎందుకు కన్నావే అమ్మా, నన్ను ఎందుకు కన్నావే అమ్మా మాయమ్మా. కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ. నగలివ్వలేదని నాలుక కోశారమ్మా, నగలివ్వలేదని నాలుక కోశారమ్మా, నగలివ్వలేదని నాలుక కోశారమ్మా, నగలివ నాలుక కోశారమ్మా. కట్నమియలేదని కళ్ళు పీకారమ్మా, కట్నమియలేదని కళ్ళు పీకారమ్మా. సగం పరం పోయిందే అమ్మా, నా జీవితమే చీకటాయనమ్మా మాయమ్మా. కంటికి కాటుక పెట్టి నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి నిండా పూలు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మా. చేసుకున్న భర్తేమో కిరసనాయిలు పోసాడే, చేసుకున్న భర్తేమో కిరసనాయిలు పోసాడే, అగ్గిపుల్ల గీశాడే అమ్మా, నేను మంటలలో మండుతున్ననే అమ్మా, నేను జ్వాలలాగా మండుతున్ననే అమ్మా, నేను జ్వాలలాగా మండుతున్ననే అమ్మా, నేను జ్వాలలాగా మండుతున్ననే అమ్మా.